వస్తాయి, ఎంతో అభివృద్ధి జరుగుతుంది, అయినా కూడా ఎందుకు కాదంటారు? ఖచ్చితంగా అది అభివృద్ధికి సంబంధించిన విషయం అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారు అని చెప్పేసి.
ఇక్కడ అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు, సంపద సృష్టికి ఉద్యోగాల సృష్టికి మేము వ్యతిరేకం కాదు. సంపద సృష్టి అనేటువంటిది సమాజానికి ఉపయోగపడాలి తప్పితే ప్రైవేట్ వ్యక్తులకి కార్పొరేట్ శక్తులకి కాదు. ఉద్యోగాలు చెబు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు మీరు. నేను మొన్న కరేడు వెళ్ళి వచ్చాను. ఎనిమిది వేల ఐదు వందల ఎకరాల భూమిని వాళ్ళు ఏంటంటే బలవంతంగా సేకరించి ఒక ప్రైవేట్ సంస్థకి, ఒక కంపెనీకి కట్టబెడతా ఉన్నారు. వాళ్ళు నలభై ఆరు వేల కోట్ల రూపాయలు నా కంపెనీకి నలభై ఆరు వేల కోట్ల రూపాయలని సబ్సిడీగా ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా విజయవాడలో వాడేటువంటి నీటి కంటే సగం కంటే ప్రతిరోజు అక్కడ ఇస్తూ ఉన్నారు. అది వాళ్ళు చెప్పిన లెక్క ఏంటంటే ఎన్ని ఉద్యోగాలు సృష్టిస్తుందంటే పదమూడు వేల ఉద్యోగాలు సృష్టిస్తున్నారు. ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు పదహారు వేల మంది ఉన్నారు. ఆ ఎనిమిది ఎనిమిది వేల ఐదు వందల ఎకరాల మీద ఎంతమంది ప్రజలు బతుకుతున్నారు? ఇప్పుడు మీరు సృష్టించే ఉద్యోగాలకి, మీరు వాళ్ళకి ఇచ్చేటువంటి వనరులకి, వాళ్ళకి దోచిపెట్టేదానికి కంపేర్ చేసినప్పుడు ఆ ఉద్యోగాలు బహుశా లాలు మాలు పెట్టినందువల్ల వేల ఉద్యోగాలు వస్తాయనుకుంటే ఆయన భ్రమలో ఉంటే ఆ మంత్రి చెప్పినటువంటి మంత్రి గారు భ్రమలో నుంచి బయటికి రావాలి అని చెప్పి కూడా మేము చెప్తా ఉన్నాం.